తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అమ్మవారికి ఇష్టమైన సద్ద లడ్డూలు ఎలా చేశామో చూద్దాం రండి.
కేజీ సజ్జలను దోరగా వేయించుకుందాము. వేయించి పెట్టిన సద్దలను కాసేపు చల్లారి పెట్టుకున్న తర్వాత పిండి పట్టించుకోవాలి.
వేయించిన సద్దల్ని పట్టించుకున్న పిండి. కేజీ సద్దలకి ముప్పావు కిలో బెల్లం తీసుకున్నా. తరిగిన బెల్లానికి పాకం పట్టుకుందాం. వంద గ్రాములు వాటర్ వేసుకుందాం. వేడైన నీళ్ళల్లో బెల్లం వేసుకుందాం. బెల్లం మంచిగా కలుపుకుంటుంటే పాకం వస్తుంది.
బెల్లం అడుగంటకుండా మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి.
పాకంలో రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి వేస్తే బాగుంటుంది. టేస్ట్ కోసం ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకుంటే బాగుంటుంది. పాకం వచ్చిందా లేదా వాటర్లు వేసుకొని చూసుకుంటే మనకు వచ్చిందంటే గడ్డ కడుతుంది బెల్లం పాకం. ఇట్లా గడ్డ కట్టాలి. ఇట్లా గడ్డలాగా వస్తే మనకి పాకం వచ్చినట్టు. పాకం అయింది. ఇప్పుడు దించుకుందాం. ఇక అయిన పాకాన్ని వడగట్టుకుంటే మంచిగా ఏదైనా రాళ్ళున్నా ఏమన్నా పోతాయి. పోయిరా పాకం పిండిలో పోసి కలుపుకుందాం. మేమైతే మీడియం సైజులో చేసుకుంటున్నాం. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోండి. సద్ద లడ్డూలు చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా చూసి ఇలా ట్రై చేయండి.